Telangana రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమాన్ని పటాన్చెరు జీహెచ్ఎంసీ కార్యాలయంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా brs సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, congress నాయకులు కోలుకూరి నరసింహారెడ్డి తదితరులు హాజరయ్యారు. జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సురేష్ ముఖ్యమంత్రి revanth reddy సందేశాన్ని చదివి వినిపించారు. ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చిన ప్రకారం ఆరు గ్యారెంటీలను ప్రారంభించారని congress నాయకులు కోరుకూరు నరసింహారెడ్డి అన్నారు.
ప్రస్తుతం congress గవర్నమెంట్ నూతనంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకం ఈరోజు తొలి రోజు ప్రజాపాలన ప్రారంభమవుతుంది. దాని గురించి మాట్లాడడానికి మనకు congress సీనియర్ నాయకులు కొలుకూరి నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, చెప్పండి, సార్, ఈ పథకం ఉద్దేశం ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా పేదలు, బడుగు బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందుల దృష్ట్యా ఈ ఎన్నికల్లో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి భారత్ జోడో యాత్రలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పేసి ఇచ్చినటువంటి వాగ్దానాలు ముఖ్యమంత్రి ముఖ్యంగా ప్రజా నాయకుడు మరి ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారు వారి ఆధ్వర్యంలో గడిచిన ఎన్నికల్లో కూడా మీరు మేము ఆరు గ్యారంటీ పథకాలను ఈ ప్రజల్లోకి మేము తీసుకెళ్తాం, వంద రోజుల్లో మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాలను ఇలా లక్షలాది కోట్ల రూపాయల బడ్జెట్ అయినప్పటికీ కూడా మేము దాన్ని వెనకాడమని ఇప్పటికే రెండు పథకాలను ముఖ్యంగా మహిళలకు బస్సుల్లో ఉచితంగా, అట్లాగే మరి ఇంకొక పథకం కూడా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీని కూడా నెలకొల్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆరు గ్యారంటీల పథకాల్లో భాగంగా ఇవాళ సిలిండర్ ఐదు వందల రూపాయలు కావచ్చు, లేకపోతే రెండు వందల యాభై రూపాయల రెండు వందల యాభై గజాల స్థలాన్ని కావచ్చు, అట్లాగే ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, అట్లాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు కావచ్చు, పెన్షన్లు మరి నాలుగు వేల రూపాయలు కావచ్చు, ఇట్లా పథకాలన్నిటి కూడా ముఖ్యంగా అంతకుమించి ఉద్యమకారులకు కూడా, చనిపోయినటువంటి ఉద్యమకారులకు, కేసులు బుక్ అయినటువంటి ఉద్యమకారులకు కూడా ఖచ్చితంగా మేము ఈ ప్రభుత్వంలో వారికి సాయం చేస్తామని చెప్పి ఆరు గ్యారంటీ పథకాలను ఈ రోజు బ్రహ్మాండంగా తెలంగాణలో మరి ప్రవేశపెట్టడం జరిగింది. దానికి పటాన్చెరు పట్టణంలో జీహెచ్ఎంసీ కార్యాలయంలో మేము అందరం కూడా congress పార్టీ తరఫున మేము పాల్గొంటున్నాం. ఈరోజు మరి ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు మరి శ్రీ revanth reddy గారు కూడా చెప్తూ ఈ రాష్ట్రంలో అనేక మంది రేషన్ కార్డులు లేకుండా, అనేక మంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఈరోజు ఉదయం జీహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర ప్రజాపాలన ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నారు. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.